వాళ్ళని ఎక్కడికైనా ఇప్పుడు సదరం క్యాంప్లకు కావచ్చు, కంపల్సరీ అటెండర్ తీసుకొని పోవడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ కావచ్చు, కంపల్సరీ వాళ్ళ పేరెంట్ కానీ గార్డియన్ కానీ ఎవరో ఒకరు తీసుకొని రావడం. సో మీతో పాటు మిమ్మల్ని తీసుకొస్తున్నందుకు వాళ్ళు కూడా చాలా చాలా ఏంటంటే ధైర్యంగా వాళ్ళకి మనోస్థైర్యాన్ని నింపాలని ప్రతిసారి. ఇవి ఇంకొకటి ఏంటంటే ముందుగా మీకు అందరికీ ఇక్కడ ఫిజియోథెరపీ నీడ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫిజియోథెరపీ నీడ్ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ఇక్కడికి ఈ రోజు వచ్చిన వాళ్ళందరినీ మీ నేమ్స్, మీ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. కంపల్సరీ మీ ఇంటి దగ్గరికి ఒకసారి కంపల్సరీ మా టీంని పంపించే బాధ్యత నాది. అదేవిధంగా ఒకవేళ మీరు ఏమన్నా మిస్ అయినా, మీ నెంబర్ ఏమన్నా రాంగ్ ఉన్నా కూడా మీకు ఒకటి నెంబర్ ఇస్తా, రాసుకోండి. మీకు ఏదన్నా సమస్య ఉంటే కూడా ఆ నెంబర్కి కాల్ చేసి మొన్న ఇట్లా మీటింగ్కి వచ్చినప్పుడు సార్ చెప్పిండు అని చెప్పేసి నా పేరు చెప్పి మీరు డీటెయిల్స్ ఇవ్వండి. మిగిలిన ఫాలో అప్ మేము చేస్తాం. ఓకేనా? మీ నెంబర్ రాసుకోండి. 630 డాక్టర్ కాటంరాజు, కాటంరాజు అని చెప్పి సార్ మొన్న వచ్చినప్పుడు ఇట్లా చెప్పిండు అని చెప్పేసి ఈ నెంబర్కి కాల్ చేయండి. మా టీమే ఉంటారు అక్కడ. మీరు ఎప్పుడైనా కాల్ చేసి మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి. ఇక్కడ మీకు ఓన్లీ ఫిజియోథెరపీ అనే కాకుండా మిగతా ఏ ఆరోగ్యమైన సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు నాకు కమ్యూనికేట్ చేస్తారు. తప్పకుండా నేను మీకు హెల్ప్ చేస్తాను. జ్వరం కావచ్చు, ఎందుకంటే మీకున్న పొజిషన్లలో చిన్న చిన్న వాటికి కూడా మీరు వెళ్ళలేరు. జ్వరం కావచ్చు, జలుబు కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఇంకా వేరే ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేసి చెప్పండి, నాకు కమ్యూనికేట్ చేయమనండి. వాళ్ళు ఏమనుకుంటారంటే సార్ మామూలు మేము చూడమంటారు. మామూలు చూడకపోయినా సరే మేడం ఒకసారి సార్కి చెప్పండి అన్నారు. ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. మీ డీటెయిల్స్ ఆ నెంబర్కి పంపించేయండి. ఆ నెంబరు మా గ్రూప్లో పెట్టేస్తారు. ఇమ్మీడియట్లీ మీకు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ కావాలో నేను ఫాలో అప్ చేస్తా, మీకు ఫార్వర్డ్ చేస్తా. అందుబాటులో ఉంటే మీ అందరికీ ఫ్రీగా మెడిసిన్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసే ప్రయత్నం చేస్తాం. మీ అందరి డీటెయిల్స్ మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళందరి డీటెయిల్స్ ఒకసారి ఒక పేపర్లో తినకి ఇవ్వండి. నేను మ్యాక్సిమం మీ ఫాలో అప్ చేస్తాం. మీ మిస్ అయినా కూడా ఇప్పుడు ఇచ్చిన మీ నెంబర్కు, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ డీటెయిల్స్ చెప్పండి. ఓకేనా? Thank you అండి. Thank you very much.
Thank you sir, thank you so much sir. మీ సమయాన్ని కేటాయించి మాకు విలువైన సమాచారం ఇచ్చారు. ఇంకా ముందు ముందు కూడా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సార్ దగ్గరికి వెళ్ళొచ్చు, కలవచ్చు.